Hello, ఈ వారం పొడుపు కథలకి సమాధానాలు. ఒక తాత, ఇద్దరు తండ్రులు, ఇద్దరు కొడుకులు సినిమాకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టికెట్ తీసుకున్నారు. మొత్తం ఎన్ని టికెట్లు తీసుకున్నారు? కమెంట్ చేయండి. మొత్తం ముగ్గురు, ఒక తాత, ఒక తండ్రి, ఒక కొడుకు. ఎందుకంటే తండ్రి కూడా తాతకి కొడుకే కాబట్టి. పళ్ళు ఉన్నా కొరకలేనిది ఏమిటిది? దువ్వెనా. మనం బ్రేక్ఫాస్ట్లో తినలేనిది ఏమిటిది? లంచ్ మరియు డిన్నర్. తెల్లని పోలీసుకి నల్లని టోపీ ఏమిటది? అగ్గిపుల్ల. రెండే కాళ్ళు 20 మెట్లు ఏమిటది? నిచ్చెన. అడవిలోని మాను ఎంత కోసినా పెరుగుతుంది ఏమిటది? జుట్టు. ఇంతింతాకు ఇస్తరాకు, రాజులు మెచ్చిన రత్నాలాకు ఏమిటది? తమలపాకు. రాజుగారి తోటలో రోజా పూలు చూసేవారే కానీ కోసేవారే లేరు. ఏమిటవి? నక్షత్రాలు. రంగులుంటాయి కానీ చిలుక కాదు, రెక్కలుంటాయి కానీ పక్షి కాదు. ఏమిటది? సీతాకోక చిలుక. మీకు గనక ఈ కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you.